హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చరికి చేంజ్ your attitude. మన యాటిట్యూడ్ని ఎందుకు చేంజ్ చేసుకోవాలి, ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, అసలు మన యాటిట్యూడ్ లెవెల్లో మన మనస్తత్వం ఏ విధంగా ఉంటే అందరూ మనకి వాల్యూ ఇస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు. ఇప్పుడు ఎవరైనా సరే ఏం కోరుకుంటామండి, మనకి వాల్యూ ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, సమాజంలో గౌరవం కావాలని కోరుకుంటాము. మన ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, అండ్ మన వర్కింగ్ ప్లేస్లో కానివ్వండి, మన వాల్యూ పెరగాలన్నా అండ్ మన ఎవరైనా సరే రెస్పెక్ట్ ఇవ్వాలన్నా కూడా మన యాటిట్యూడ్ ఏ విధంగా ఉంటే అందరూ మనకి విలువ ఇస్తారు. కొన్ని అయితే చూద్దామండి. నిజంగా యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా వేరే వాళ్ళని తక్కువగా చూడటము, చీప్గా చేయడము, చులకనగా చేయడము ఇలాంటివి కూడా చేయరనమాట. అదే వాళ్ళ యాటిట్యూడ్ని డిసైడ్ చేస్తుంది అనమాట. వాళ్ళు అసలు యాటిట్యూడ్ లెవెల్స్ మెచ్యూర్డ్గా ఉన్నాయా, లోగా ఉన్నాయా అని చెప్పేసి. మనకి ఏదైతే లేవు అనుకోండి, మనం దాన్నే ప్రూవ్ చేసుకోవడానికి, ఎక్స్పోజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం అనమాట. అంటే లైక్ ఎగ్జాంపుల్, ఎవరికైనా సరే ఒక బట్టతల ఉందనుకోండి, వాళ్ళకి హెయిర్ తక్కువ ఉంటుంది. హెయిర్ లేని ప్లేస్లో వాళ్ళ ఉన్న హెయిర్ని కవర్ చేస్తూ ఉంటారనమాట. ఈ విధంగా అనమాట. అందువల్ల మన యాటిట్యూడ్ లెవెల్ని ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, మన వర్కింగ్ ప్లేస్లో కానివ్వండి, ఈవెన్ లైక్ మీ భార్య భర్త కానివ్వండి, భర్త భార్య కానివ్వండి, ఎవరికైనా సరే ఒక వాల్యూ కావాలన్నా, ఒక రెస్పెక్ట్ కావాలన్నా కూడా మన యాటిట్యూడ్ లెవెల్ ఏ విధంగా ఉంటే మనకి ఇవన్నీ ఉంటాయి. కొన్ని అయితే చూద్దాం. ఓకే, ఎస్, ఓకే, చెప్పినట్లుగా చెప్పాను కదా, మనకి ఏదైతే లేదో అందరూ దాన్నే కావాలని కోరుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడు ఎవరైనా సరే అండి, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడు, నన్ను ఇష్టపడు, నాకు కావాలి ఇలా అని చెప్పేసి మీరు అన్నారనుకోండి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, మిమ్మల్ని చాలా చులకనగా చూస్తారు, తక్కువగా చూస్తారు, విలువ లేకుండా చూస్తారనమాట. మీకు ఎంత వాల్యూ ఉంటుంది, మీరు చాలా రెస్పెక్ట్ అయ్యి ఉండొచ్చు, చాలా టాలెంటెడ్ అయ్యి ఉండొచ్చు, మీకు అన్నీ ఉండొచ్చు. బట్ వాళ్ళని ఎప్పుడైతే మీరు నాతో మాట్లాడు, నన్ను ఇష్టపడు ఇలా అని మాట్లాడుతున్నారనుకోండి, కంపల్సరీ అవతల వాళ్ళకి ఎలాంటి పొజిషన్, ఎలాంటి వాళ్ళైనా సరే, ఏమీ లేకపోయినా సరే వాళ్ళు మీకు వాల్యూ ఇవ్వరు, మీకు రెస్పెక్ట్ ఇవ్వరు, మీకు చులకనగానే చేస్తూ ఉంటారనమాట. అందువల్ల మన యాటిట్యూడ్ లెవెల్ని ఏ విధంగా పెంచుకోవాలి, ఎవరైనా సరే మనకి వాల్యూ ఇవ్వాలన్నా రెస్పెక్ట్ ఇవ్వాలన్నా కూడా. ఓకే, ఎస్, మనకి ఫస్ట్ ఎవరైనా సరే మనకి రెస్పెక్ట్ ఇవ్వాలి, వాల్యూ ఇవ్వాలంటే ఫస్ట్ ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను ఇంతే ఉంటాను, నేను ఇలానే ఉంటాను, వేరే వాళ్ళ కోసం నా బిహేవియర్ చేంజ్ చేసుకోను, నా పొజిషన్ ఇంతే అనే విధంగా మీ యాటిట్యూడ్ ఉండాలండి. అప్పుడే ఆటోమేటిక్గా అందరూ మీ దగ్గరికి వస్తూ ఉంటారనమాట. అది లాజిక్ అనమాట. నేను ఇంతే ఉంటాను, ఎవరికోసమే నేను మారను అని ఇలా ఉండండి గట్టిగా. అలా ఉన్నారనుకోండి, అందరూ మీ చుట్టూ ఉంటారు, మీ బిహేవియర్ని లైక్ చేస్తూ ఉంటారనమాట. మీరు ఎలా ఉంటారో అలానే ఉండండి, ఎవరికోసమో నా యాటిట్యూడ్ని చేంజ్ చేసుకోను అనే విధంగా మీరు ఉన్నారనుకోండి, అందరూ మీ చుట్టూ ఉంటూ ఉంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. Okay, yes. And next one వచ్చేసరికి మీరు నెగిటివిటీ లేకుండా చూసుకుంటూ ఉండాలండి, పాజిటివిటీని పెంచుకుంటూ ఉండాలన్నమాట. చాలామంది అంటూ ఉంటారనమాట, అసలు ఏదైనా చేద్దామన్నా కూడా నేను నువ్వు అది చేయలేవు, నువ్వు ఇది చేయలేవు, పద్దాకులు నెగిటివ్నే ఉంటుంది వాళ్ళకి, అసలు పాజిటివ్ అనేది అసలు వాళ్ళకు ఉండదనమాట. ఎవరైతే కనుక ఎప్పుడు కూడా నెగిటివ్ మైండ్ సెట్తో ఉంటారో వాళ్ళ యాటిట్యూడ్ ఎప్పుడు కరెక్ట్గా ఉండదు, వాళ్ళ దగ్గరికి ఎవరు కూడా చేరనమాట. మీకు ఎంతన్నా చదువు ఉండండి, ఎంతన్నా సంస్కారం ఉండండి, కానీ నోరు తెరిస్తే నెగిటివ్నే ఉంటుంది అనమాట. నువ్వు పనికిరావు, నువ్వు ఇంతే, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఏ పనులు చేయలేవు అనే విధంగా మాట్లాడుతూ ఉంటారు, డిసప్పాయింట్ చేస్తూ ఉంటారండి. వాళ్ళు ఎంత చదువు సంస్కారం ఉన్నా కూడా అలాంటి వాళ్ళకి ఎవరు దగ్గరికి వెళ్ళరు, వాళ్ళ యాటిట్యూడ్ అనేది ఎప్పటికీ బాగుండదు అనమాట. అందువల్ల పాజిటివిటీని పెంచుకోండి, నెగిటివిటీని తగ్గించుకోండి. Okay, yes. And next one వచ్చేసరికి యాటిట్యూడ్ బాగుండాలంటే మీరు ఉన్న పొజిషన్లోంచి నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళడానికి ట్రై చేయాలి. ఇప్పుడు మీరు ఒక పొజిషన్లో ఉన్నారు, అక్కడే ఉండిపోతారా, ఆ సర్కిల్లోనే ఉండిపోతారా? అలా కాదు, మీరు ఈ పొజిషన్లో ఉన్నారు, ఈ పొజిషన్ నుంచి ఇంకా నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళాలి, ఇంకా నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళాలి. ఎవరైతే నెక్స్ట్ నెక్స్ట్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారో వాళ్ళ యాటిట్యూడ్ లెవెల్ చాలా బాగుంటాయండి. వాళ్ళ మైండ్ సెట్ అనేది పాజిటివ్గా ఉంటుంది, వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ అనేది పెరుగుతూ ఉంటాయన్నమాట. ఎవరైనా సరే ఉన్న పొజిషన్ నుంచి నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళాలి, ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటూ ఉండండి. మీ యాటిట్యూడ్ లెవెల్ అనేది ఆటోమేటిక్గా చేంజ్ అవుతాయి. మీ మైండ్ సెట్ కానివ్వండి, మీ మెచ్యూరిటీ లెవెల్స్ కానివ్వండి, మీ యాటిట్యూడ్ లెవెల్స్ కానీ చాలా ఇంప్రూవ్ అవుతూ ఉంటాయన్నమాట. అందరూ మిమ్మల్ని లైక్ చేస్తూ ఉంటారు. Okay, yes. Okay, and ladies కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, ఎవరికైనా సరే యాటిట్యూడ్ లెవెల్స్ ఇంప్రూవ్ అవ్వాలి అంటే కనుక విజడం పెంచుకుంటూ ఉండాలి. తెలివితేటలు ఎవరైనా సరే అమాయకంగా ఉంటే లెక్క చేస్తారా? లెక్క చేయరు కదా ఎవరు. ఇన్నోసెంట్గా ఉండకండి, అమాయకంగా ఉండండి, తెలివిగా ఉండండి, తెలివితేటలు పెంచుకోండి. మనం పెంచుకోవాలంటే చాలా ఉంటాయండి, చాలా నేర్చుకోవచ్చు అనమాట. తెలివి అందరికీ ఉంటుందా? కొంతమంది కొంచెం ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఉంటుంది అనమాట. మీకు ఏదన్నా కొంచెం తెలివి ఉన్నా కూడా, అంటే అసలు మన కుకింగే వచ్చు, దాంట్లోనే తెలివితేటలు పెంచుకోండి, దాంట్లోనే ఎలాంటి ఐటమ్స్ చేయాలో ఇంప్రూవ్ చేసుకోండి, కుకింగ్ నాలెడ్జ్ని పెంచుకోండి. అలా మీకు ఏ చిన్న పని వచ్చినా కూడా దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి, టాలెంట్ని పెంచుకోండి, కుకింగ్ నాలెడ్జ్ని పెంచుకుంటూ ఉండండి. అలా ఏదో ఒకటి విజనం పెంచుకుంటూ ఉండండి, తెలివిగా ఉండండి, ఇన్నోసెంట్గా ఉండకండి. అలా ఉన్నంతకాలం మీకు ఎవరు వాల్యూ ఎవరు, రెస్పెక్ట్ ఎవరు. మీకు వాల్యూ కావాలన్నా రెస్పెక్ట్ కావాలన్నా లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, మీ విజడమును మీరు ఇంప్రూవ్ చేసుకోండి, తెలివితేటలను పెంచుకోండి, అమాయకంగా ఇన్నోసెంట్గా ఉండకండి, ఎవరు లెక్క చేయరనమాట. Okay, yes. And next one వచ్చేసరికి జెండర్ డిఫరెన్స్ అనమాట. జెండర్ డిఫరెన్స్ అంటే ఇప్పుడు కొంతమంది జెంట్స్ ఉంటారు, లేడీస్ని నువ్వు దేనికి పనికిరావు, లేడీస్ ఏముంది, లేడీస్ ఏం చేస్తారు, వాళ్ళకేమొచ్చు, ఇంట్లో కూర్చొని వంట చేసుకుంటారు, పిల్లల్ని చూసుకుంటారు, అంతకుమించి వాళ్ళకేం తెలుసు, లేడీస్ వరకు ఇంతే అనే మైండ్ సెట్తో ఉంటారు కొంతమంది జెంట్స్. అవునా? ఎస్. అలానే కొంతమంది లేడీస్, జెంట్స్ అబ్బో జెంట్స్ అందరూ వేస్ట్, అందరి బుద్ధి ఒకేలాగా ఉంటుంది, అందరి మైండ్ సెట్ ఒకటే, అందరూ మోసగాళ్ళే అనే మైండ్ సెట్తో ఉన్న లేడీస్కి యాటిట్యూడ్ లేనట్లే లెక్క అనమాట. ఇక్కడ జెండర్ చూపించకండి యాటిట్యూడ్ విషయంలో. లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, ఎవరైనా సరే ఒకటే యాటిట్యూడ్ ఉంటుందండి. బట్ వాళ్ళ బిహేవియర్ని బట్టి అలా ఉంటుంది. కానీ లేడీస్ అందరూ ఒకటే, జెంట్స్ అందరూ ఒకటే అని చెప్పేసి మీరు ఎలా జడ్జ్ చేస్తారు? అలా చేయకూడదు కదా. మనం అందరినీ మనం చూసామా? లేడీస్ అందరినీ మీరు చూసారా? జెంట్స్ అందరినీ మీరు చూసారా? అలా ఏమి ఉండదనమాట. వాళ్ళ మైండ్ సెట్ని బట్టే ఉంటుందన్నమాట. అలాంటి ఆలోచన తగ్గించండి. అలాంటి ఆలోచన ఉంటే కనుక మీకు యాటిట్యూడ్ లెవెల్స్ లేనట్లే లెక్క అనమాట. జెండర్ బిట్వీన్ యాటిట్యూడ్లో చూపించకండి. లేడీస్ ఒకటే, జెంట్స్ ఒకటే అనమాట. ఇద్దరు సమానమే అనమాట. Okay, yes. And next అనేసరికి కొంచెం సెన్స్ ఆఫ్ హ్యూమర్ని పెంచుకుంటూ ఉండండి. ఎప్పుడు కోపంగా, చిరాగ్గా, చక్కగా అన్నీ ఉన్నా కూడా మీకు ఇలా ఉన్నారనుకోండి, ఎప్పుడు మూతి ముడుచుకొని అలా మీకు యాటిట్యూడ్ లేనట్లే లెక్క అనమాట. కొంచెం హ్యూమరస్గా ఉండండి, సెన్స్ ఆఫ్ హ్యూమర్ పెంచుకోండి. మీకున్న వైజ్గానే కొంచెం నవ్వుతూ మాట్లాడండి. వేరే వాళ్ళు మీరు వేసే జోక్స్ చీప్గా లేకుండా, చీప్ ట్రిక్స్ ప్లే చేయకుండా చక్కగా వాళ్ళకి మోటివేషన్గా, ఎంకరేజ్గా ఉండేటట్టు, సపోర్ట్గా ఉండేటట్టు వాళ్ళతో మూవ్ అవ్వండి. ఎవరితో అయినా సరే హ్యూమ హ్యూమ హ్యూమరస్ పెంచుకుంటే కనుక, సెన్స్ ఆఫ్ హ్యూమర్ పెంచుకుంటే కనుక మీ యాటిట్యూడ్ లెవెల్స్ అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. Okay, yes. And ఇంకొంతమంది అనమాట మీకున్న టాలెంట్ని, మీకున్న వర్క్ని వేరే వాళ్ళ ముందు చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకన్నా తక్కువ వాళ్ళ ముందు మీరే యాటిట్యూడ్ చూపిస్తే ఏం ఉపయోగం అండి? అవసరం లేదు కదా. కరెక్ట్గా మంచిగా తెలివిగల వాళ్ళు, మంచిగా సక్సెస్ఫుల్ పీపుల్ ఎవరైనా సరే, మంచిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వేరే వాళ్ళ మీద యాటిట్యూడ్ చూపించరు. పైగా వాళ్ళకన్నా తక్కువ వాళ్ళ మీద అసలు యాటిట్యూడ్ చూపించరు. మీకన్నా అన్నిట్లో తక్కువ ఉన్నారనుకోండి, వాళ్ళ మీద యాటిట్యూడ్ చూపిస్తే అసలు మీ విలువ ఏంటి? వాళ్ళ మీద మీ ప్రతాపం కాదు కదా. మన యాటిట్యూడ్ లెవెల్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి, అందరితో బాగుండాలి, అందరూ ఒకటే అన్నట్లు ఉండాలండి. మనకన్నా తక్కువ వాళ్ళ మీద చూపిస్తే మనకేమొస్తుందండి? వాళ్ళని చీప్గా చేయొద్దు, చులకనగా చేయొద్దు, యాటిట్యూడ్ని వాళ్ళ మీద బిహేవ్ చేయొద్దు అనమాట. మీకన్నా ఎక్కువ వాళ్ళ మీద మీరు చూపించుకోవాలంటే మీరేం చేయాలి? మీ వర్కింగ్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అంతేగాని మీకన్నా టాలెంటెడ్గా తక్కువగా ఉన్న వాళ్ళ మీద మీరు యాటిట్యూడ్ చూపించారనుకోండి, మీకేమైనా వాల్యూ ఉంటుందా? మీకేమైనా రెస్పెక్ట్ ఇస్తారా? మీకేమైనా విలువ ఉంటుందా? ఏమీ ఉండదనమాట. అందుకని ఎవరిని తక్కువగా చూడొద్దు, చులకనగా చేయొద్దు, అందరూ ఈక్వలే అనుకోండి, అందరితో సమానంగా ఉండండి. మీ వాల్యూ పెరుగుతుంది, మీ రెస్పెక్ట్ పెరుగుతుంది అనమాట. ఓకే, ఎస్, ఇవన్నీ ఫాలో అవ్వండి. యాటిట్యూడ్ని పెంచుకోండి. యాటిట్యూడ్ అనేది తక్కువ ఎక్కువ అని కాకుండా మన యాటిట్యూడ్ లెవెల్స్ అనేది ఇలా ఉన్నాయనుకోండి, ఎవరైనా సరే మనకు వాల్యూ ఇస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు అనమాట. ఈజీయే కదా. నేను ఇలానే ఉంటాను, ఇలానే బిహేవ్ చేస్తాను అనే యాటిట్యూడ్ ఉన్న వాళ్ళ దగ్గరికి అందరూ వస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడున్న పొజిషన్ నుంచి నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళాలి వెళ్ళాలి అనే మైండ్ సెట్తో ఉన్న వాళ్ళ యాటిట్యూడ్ అనేది ఎప్పుడూ చక్కగా మెచ్యూర్డ్గా ఉంటుంది. అండ్ మీ విజ్డమ్ని లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, మీ యాటిట్యూడ్ లెవెల్స్ బాగుండాలంటే మీ తెలివితేటలు మీరు ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండండి.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి జెండర్ బిట్వీన్ అనేది యాటిట్యూడ్లో చూపించకండి. లేడీస్ ఒకటే, జెంట్స్ ఒకటే అనమాట. ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ కాదు. అలా జెండర్ బిట్వీన్ చూపిస్తే మీకు యాటిట్యూడ్ లేనట్లే లెక్క అనమాట. అండ్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ పెంచుకోండి. చక్కగా cheap tricks, cheap jokes play చేయకుండా అందరితో సమానంగా ఉండేటట్టు మీ హ్యుమానిటీని, మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ని పెంచుకుంటూ ఉండండి. అండ్ మీకన్నా తక్కువ వాళ్ళ ముందు మీ యాటిట్యూడ్ చూపిస్తే మీకు విలువ ఎక్కడ ఉంటుంది, మీకు రెస్పెక్ట్ ఎక్కడ ఉంటుంది. కరెక్ట్గా అన్నీ తెలిసిన వాళ్ళు, బాగా మైండ్ సెట్ కరెక్ట్గా ఉన్నవాళ్ళు, చదువు టాలెంట్ అన్నీ ఉన్నవాళ్ళు వేరే వాళ్ళకి చులకన చేయరు, తక్కువ చేయరు అనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి, యాటిట్యూడ్ పెంచుకోండి. మీ భార్య మీకు రెస్పెక్ట్ ఇవ్వాలన్నా, మీ భర్త మీకు విలువ ఇవ్వాలన్నా, మీ ఇంట్లో బయట మీ వర్కింగ్ ప్లేస్లో కనుక మీకు మంచి సక్సెస్ రావాలన్నా, మీ విలువ పెరగాలన్నా కూడా మీ యాటిట్యూడ్ లెవెల్స్ ఇలా ఉంచేటట్టు చూసుకోండి. అందరూ మీ చుట్టూనే ఉంటారు, మీ వెంటే ఉంటారు, మీకు చక్కగా మంచి రెస్పెక్ట్ ఇస్తారు, మంచి వాల్యూ కూడా ఇస్తారు. ఎక్కడైనా సరే మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా రెస్పెక్ట్ వాల్యూ అనేది ఈజీగా దొరుకుతుంది అనమాట. ఇవన్నీ ఫాలో అయితే ఓకే. ఎస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.